ప్రేమ కళ్యాణ్ విషయం భద్రావతి ఫ్యామిలీకి చెప్పింది వల్లి ఫ్యామిలీ అని తెలుసుకొని వల్లి దగ్గరికి చాలా కోపంగా నర్మదా వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఇదేంటి ఇలా అమ్మోరులాగా వస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ నర్మదా వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం నీకు ప్రేమ విషయంలో ఎలాంటి జోక్యం లేదు అని చెప్పావు, కానీ ఇప్పుడు ఆ విషయం మొత్తం నాకు తెలిసిపోయింది. అసలు మీ అమ్మ వాళ్ళే కదా వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ చెప్పారంట కదా ఈ విషయం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇది ఎలా కనేసుకుంది ఈ విషయాన్ని, అసలు మా అమ్మ వాళ్ళు చెప్పారన్న విషయం దీనికి ఎలా తెలిసింది అని చెప్పేసి అయితే అనుకుంటూ నర్మదా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం రేపు తెల్లవారు అయ్యేసరికి మీ అమ్మ వాళ్ళు ఈ ఇంట్లో ఉండాలి, లేదంటే నేను ఏం చేస్తానో తెలియదు, మీ బండారం మొత్తం బయట పెట్టేసినా పెట్టేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే నర్మదా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం నేను చెప్తుంది నీకు వినబడుతుందా, మీ అమ్మ మీ నాన్న వాళ్ళు రేపు తెల్లవారుజాము అయ్యేసరికి ఇంట్లో ఉండాలి, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం అయితే ఏంటమ్మా ఈ టైంలో కాల్ చేసావు అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఆ నాకు నిద్ర పట్టడం లేదని నువ్వు జోలపాట పాడుతావని చెప్పి నేను ఫోన్ చేశాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంత కోపంగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఇదిగో నర్మదా వాళ్ళకి అసలు విషయం ఏంటో తెలిసిపోయింది, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలో కూడా అర్థం కావటం లేదు, మీరు తెల్లవారుజాము అయ్యేసరికి మళ్ళీ ఇంట్లో ఉండాలంట, లేదంటే అది మొత్తం గుట్టు మొత్తం బయట పెట్టేస్తుందంట, నాకు వార్నింగ్ ఇచ్చింది, మీరు తెల్లవారు అయ్యేసరికి ఇంటికి రండి అని చెప్పేసి అయితే చెప్పేసి ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం ఆనందరావు వాళ్ళు అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ ప్రేమను బండి మీద తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా తాగేసి ఉండటంతో ఏంటిది ఇలా తూగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమను చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏ ఏంట్రా ఎక్కువ తాగేసావా ఏంటా, నాకన్నా ఎక్కువ తూలుతున్నావు అని చెప్పేసి అయితే ధీరజ్ వైపు చూసి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే దీనికి బాగా ఎక్కువైపోయింది, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికీ తెలియకుండా లోపలికి తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి అయితే నెమ్మదిగా తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో వల్లి అయితే డోర్ దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంటి మనుషులు ఉన్న ఇంటికి తీసుకొని వెళ్తానన్నావు కానీ దెయ్యాలు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి అయితే అంటూ వల్లిని చూపెడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఇదేంటి తేడాగా ఉంది, ఏదో తాగేసి వచ్చింది దానిలాగా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి అయితే చూస్తూ.